Senior leader Vangaveeti Radha Vijayawada central ticket పై ఆశలు పెట్టుకున్నప్పటికీ T D P chief Chandrababu Naidu shock ఇచ్చినట్లు తెలుస్తుంది. దీంతో ఏపీలో ఎన్నికల రాజకీయం హీటెక్కింది. టీడీపీ జనసేన అభ్యర్థుల జాబితా ప్రకటనతో కొత్త టర్ను తీసుకున్నట్లయింది. టీడీపీలో పలువురు సీనియర్ల సీట్లు డైలమాలో ఉన్నాయి. తాజా జాబితాలో వంగవీటి రాధకు సీటు దక్కలేదు. దీనిపైన రాధ అభిమానులు మండిపడుతున్నారు. రాధ ఏం చేయబోతున్నారు?
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైసీపీలో ఉన్న రంగాను ఎమ్మెల్యేగా కాకుండా మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయాలని అధిష్టానం సూచించింది. అందుకు అంగీకరించని రాధ బయటికి వచ్చి టీడీపీలో చేరారు. పార్టీలో చేరే సమయంలో ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. ఆ హామీ అమలు కాలేదు. ఇక రాధాను జనసేనలోకి రావాలని ఆ పార్టీ నేతలు ఆహ్వానించారు. రాధ నిర్ణయం తీసుకోలేదు. ఈ సమయంలోనూ వైసీపీ నేతల నుంచి తమ పార్టీలోకి రావాలని మంతనాలు జరిపారు. రాధ టీడీపీలోనే కొనసాగారు. లోకేష్ యువగళం యాత్ర సమయంలోనూ మద్దతుగా నిలిచారు. ఇప్పుడు రాధకు సీటు లేకపోవడంతో ఆయన రాజకీయంగా ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారుతుంది. రాధ ఈ పరిణామాలపైన స్పందించలేదు. కానీ ఆయన అనుచరగణం మాత్రం రాధ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. విజయవాడ రాజకీయాలు ఎవరికీ అంతుపట్టడం లేదు. రాధ ఆశించిన సెంట్రల్ టికెట్ ను బొండా ఉమాకు వెళ్లిపోయింది. గత ఎన్నికలో రాధా పోటీకి దూరంగా ఉన్న రాధాను ఈసారి పార్టీ దూరంగా పెడుతుందా అనే అనుమానాలు చెలరేగుతున్నాయి. విజయవాడలోని మూడు స్థానాల్లో రెండింట టీడీపీ తమ అభ్యర్థుల పేర్లు ప్రకటించింది. తూర్పు నుంచి గద్దె రామ్మోహన్, సెంట్రల్ నుంచి బొండా ఉమా పేర్లు ప్రకటించిన విషయం తెలిసిందే. పశ్చిమ సీట్ కోసం టీడీపీ జనసేన మధ్య పోటీ నెలకొంది. ఈ జాబితాలో వంగవీటి రాధకు సీటు కేటాయించలేదు. ఈసారి వంగవీటి రాధ విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తారని ఆయన అభిమానులు ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. వంగవీటి రాధకు టికెట్ కేటాయించకపోవడంపై రంగా రాధ అభిమానులు చంద్రబాబుపై సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ సీటు పెండింగ్ లో ఉన్నా అది బీసీ లేదా మైనార్టీ సీటు కేటాయించాల్సి ఉంటుంది. దీంతో అక్కడ రాధాకు ఛాన్స్ లేనట్లే. దీంతో రాధ ఏం చేయబోతున్నారు, ఆయన అడుగులు ఎటువైపు అనే ఉత్కంఠ చెలరేగింది.